ACI న్యూస్ కి స్వాగతం.
ఇంతమంది వేలాది మంది ఒక దళితుల్ని అన్యాయంగా మర్డర్ చేసిన దానికి స్పందించి, అంటే ఆ వ్యక్తి ఒరే యువత నాశనం కాకూడదు అని చెప్పి గాంజా ఈ యొక్క మాదక ద్రవ్యాల మీద చైతన్యపరిచే ఒక వ్యక్తిని ఈ రోజు హతమార్చినారంటే ఈ ప్రజల్లో పెళ్ళుబికిన ఈ ఉద్యమమే స్ఫూర్తి. ముఖ్యమంత్రి గారికి ఈ మధ్య వీళ్ళందరూ కూడా మాట్లాడి రిక్వెస్ట్ చేస్తున్నారు. ఒక మహిళా సోదరిమణి కూడా ఉదయం రిక్వెస్ట్ అంటుంది. అయ్యా రిక్వెస్ట్ కాదు, నీకు డైరెక్ట్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కూడా నీకు లైవ్ ఇస్తుంటారు. నెల్లూరులో మన పెద్దలు చెప్పినట్టు ఉద్యమాలకి మారు పేరు తెలుసు కదా మీకు. దోమగుంట రోసమ్మ ఒకటే మహిళ. ఆ మహిళ స్ఫూర్తితో భారతదేశంలోనే గుర్తింపు తెచ్చి ఆ రోజు మద్య నిషేధం జరిగింది. అయ్యా ఈ రోజు మీ అందరికీ తెలుసు, మేధావులకంతా భారతదేశంలోనే హోమ్ డిపార్ట్మెంట్ ఒక ఆంధ్రాకే పోలీస్ అనేది పవర్ఫుల్గా పనిచేస్తుంది అనేది మన అందరికి కూడా తెలుసు. కానీ వాళ్ళు పనిచేస్తారు. ఈ ప్రభుత్వాలు దీని వెనకుండే వాళ్ళంతా ఈ ప్రభుత్వ నాయకులేనండి. అందువల్ల పోలీసు కూడా ఏమి చేయలేకపోతుంది. మనం తప్పు పట్టాల్సిన పని లేదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఆ సోదరుడు ఇందాక వీళ్ళు చెప్తా ఉన్నారు, స్కూటర్లో పోతా ఇద్దరు బిడ్డలు ఎక్కించుకోబోతుంటే దారుణంగా చంపారంటే ఆ కుటుంబము, ఆ మహిళ వాళ్ళ జీవితాలను ఒక్కసారి ఆలోచించాలి. ఆలోచించే ఈ రోజు ఎంత ఉధృతంగా నెల్లూరులో వచ్చారో దాని మీద కూడా ఈ వామపక్ష పార్టీలు ముందుంటాయి. వాళ్ళు దీన్ని మటుకు సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.